సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి జనసేన అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానించడం చాలా హాస్యాస్పదంగా ఉంది, విడ్డూరంగా ఉంది. ఇది ఎలా ఉందంటే, అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తానట్లుంది, ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎగురుతా అన్నట్లుంది. ఆయన ఏమన్నాడు? నేను హిందువుని, నా ప్రాణం పోయే వరకు సనాతన ధర్మం కోసం పోరాడుతా. ఇంట్లో ఆయన భార్య హిందువు కాదు, క్రిస్టియన్. పోనీ ఆవిడ రష్యాలో పుట్టింది, జన్మరీత్యా క్రైస్తవురాలు. కానీ కూతురు విషయం ఏమి? ఆయన కూతురు కూడా హిందువు కాదు, ఆవిడ కూడా క్రైస్తవ మతాచారాలు పాటిస్తుంది. అందుకోసమే తిరుమలకు వచ్చినప్పుడు డిక్లరేషన్ సంతకం పెట్టడం జరిగింది. దీన్ని ఏమనాలా? ఇంట గెలిచి రచ్చగలమన్నారు పెద్దలు. నువ్వు ఇంట్లో నీ యొక్క సహధర్మచారిణిని, నీ కూతురిని సనాతన ధర్మం గురించి ఒప్పించలేని నువ్వు ఈ సమాజానికి సమాత సనాతన ధర్మం గురించి ఉపదేశాలు ఇవ్వడము, ప్రసంగాలు ఇవ్వడము, ఉపన్యాసాలు ఇవ్వడము ఇది ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి నిజంగా మీకు సనాతన ధర్మం మీద అంత విశ్వాసమే ఉంటే దాన్ని ముందు ఇంట్లో ఆచరించండి. సమాజంలో సనాతన సనాతన ధర్మాల గురించి ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సాధు పొంగవులు, మిగతా అనేక మంది ఆధ్యాత్మిక పెద్దలు చాలామంది ఉన్నారు. వాళ్ళు సమాజంలో సనాతన ధర్మం గురించి వాళ్ళు ఆలోచిస్తారు. మీ ఇంట్లో సనాతన ధర్మం గురించి మీరు ఆలోచించండి. తర్వాత అది కాక ఈవెన్ కోర్టులను కూడా దూషించాడు ఈయన. ఒకవైపు ఏమో సుప్రీంకోర్టు లడ్డుకు సంబంధించిన విషయంలో దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడతారా, వాడొద్దు, ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వాళ్ళు ఇలా మాట్లాడవచ్చునా, మాట్లాడకూడదు అని చెప్తే ఈయన మరింత రెచ్చిపోయి పూనకంబుని మాట్లాడమే కాకుండా ఆఖరికి కోర్టులు కూడా వాటి మీద కూడా వ్యాఖ్యలు చేశారు. ఏమని? సనాతన ధర్మాన్ని దూషించే వారికి కోర్టులు అనుకూలమంట.
ఈయన వల్ల రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, నీ ప్రాయశ్చిత్త దీక్ష డ్రామా అట్టర్ ఫెయిల్యూర్ అయింది. ఇప్పటికైనా డ్రామాలు సినిమాలు మాని డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా రాష్ట్ర పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, ఫారెస్ట్ మినిస్టర్గా మీరు చేయాల్సిన పనులు అనేకం ఉన్నాయి మీ శాఖలో. వాటి మీద దృష్టి పెట్టండి. పంచాయతీరాజ్ శాఖలో మొత్తం ప్రతి గ్రామ పంచాయతీలో సంపద కేంద్రాలన్నీ బిల్డింగ్స్ కట్టి అవి వినియోగంలో లేక దరిద్ర కేంద్రాలుగా దర్శనమిస్తున్నాయి. మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ రోడ్లు అస్తవ్యస్తమైపోయినాయి. తర్వాత పారిశుద్ధ్యం లోపించి పారిశుద్ధ్యం పడకేసింది గ్రామ పంచాయతీల్లో. ఎపిడమిక్స్ ఈ నూట ఎనిమిది రోజుల్లోనే రెండు మాటలు ఎపిడమిక్స్ వచ్చాయి. ఒకసారి డయేరియా విరేచనాలు, రెండవసారి వచ్చేసి డెంగ్యూ, మలేరియా ఇటువంటి ఎపిడమిక్స్ వచ్చాయి. తర్వాత డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ప్రకారము గ్రామ పంచాయతీలకు, మండల పరిషత్తులకు, జిల్లా పరిషత్తులకు విధులు, నిధులు, అధికారాలు ఇవ్వాలి, అవి ఇవ్వండి. ఇంకా అటవీ శాఖకు సంబంధించి అనేక ఫారెస్ట్ క్లియరెన్సులు రాక కొన్ని జాతీయ ప్రాజెక్టులు, కొన్ని రాష్ట్ర ప్రాజెక్టులు నిలిచిపోయినాయి, నేషనల్ హైవేస్ కూడా నిలిచిపోయినాయి. కాబట్టి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. కాబట్టి ఇప్పటికైనా మీ డ్రామాలు మాని మీ యొక్క శాఖ మీద దృష్టి కేంద్రీకరించాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది.